ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మన జీటీఎల్కే అంటే Global Talented Ladies and Kids Gen Original Service Group founder Shrimati Garikapati Jayalakshmi గారు, పాల్వంచ విభాగం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ అధ్యక్షురాలు శ్రీమతి డాక్టర్ పెండ్యాల రోజాలక్ష్మి, కార్యదర్శి చిల్లంచర్ల అనిత, కోశాధికారి సంకా రమాకుమారి. ఈరోజు శ్రీనివాసగిరి గుట్ట దగ్గర ఉన్నటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారికి ఈరోజు వడిబియ్యం సమర్పిస్తున్నాం. శ్రీమతి మహిపతి కమలా గారు మరియు హరిత ప్రవీణ్ కుమార్ గారు వారి దంపతులచే ఈరోజు కనకదుర్గ అమ్మవారికి వడిబియ్యం సమర్పించడం జరుగుతుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
వచ్చిందమ్మ మన
ఓం శ్రీ మాత్రే నమః. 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 ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
అందరు ఇట్లా వెనక్కి రండి. ఇట్లా వస్తున్నట్టుగా ఒక వీడియో తీస్తారు. అందరు ఇటు మెట్ల దగ్గర వచ్చేసి.